హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవునికి స్తోత్రం కలుగుగాక. యోహాను సువార్త ఐదవ అధ్యాయము రెండు నుంచి తొమ్మిది వచనాల వరకు ఈ రాత్రికాల సమయంలో మనము దేవుని యొక్క మాటలలో ఉన్నటువంటి సామర్థ్యమును, బలమును, శక్తిని, ఆయన యొక్క తలంపును, ఆయన యొక్క ఉద్దేశములను, ఆయన ఏర్పాటు చేసినటువంటి క్రియలను మనమందరం కూడా గ్రహించి మన యొక్క ఆత్మీయ జ్ఞాన వివేచనతోటి ఆయనలో ఉన్నటువంటి ప్రతి విధమైన సామర్థ్యమును, ప్రతి విధమైనటువంటి దేవుని యొక్క మహిమను మీరందరూ కూడా రుచి చూచి ఎరిగి దేవుని సాక్షులుగా ఫలించాలని నేను ఎంతో ఆశపడతా ఉన్నాను. వాక్యాన్ని ధ్యానం చేసుకుందామండి. యోహాను సువార్త ఐదవ అధ్యాయము రెండు నుంచి చూద్దాం. యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బెతెస్తా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి ఐదు మండపములు కలవు. ఆయా సమయాలకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును. గనుక ఆ మండపములలో రోగులు, గ్రుడ్డివారు, కుంటివారు, ఊచకాళ్ళ చేతులు గలవారు గుంపులుగా పడి ఉండిరి. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఇక్కడ దేవుని యొక్క కార్యమును మనము చూడాలి. దేవుడు కొన్నిటిని స్థిరపరిచి ఉన్నాడు, కొన్నిటిని ఏర్పాటు చేసి ఉన్నాడు. కొంతమంది జన సమూహములను కూడా దేవుడు అక్కడ వారి యొక్క నిరీక్షణ జీవితాన్ని, వారి యొక్క జీవితాలలో సుఖసౌఖ్యముగా మారాలాంటి జీవితమును, చేదులాంటి జీవితమును, అనేకమైనటువంటి ఆటంకములు, ఇబ్బందులు, సమస్యలు, శ్రమల నుంచి విడుదల పొందుకున్నటకు దేవుడా దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి ఆ సమాధానము, స్వస్థత కలిగిన కార్యముల కొరకు అక్కడ దేవదూతలను ఆ యొక్క యెరూషలేములో దేవాదేవుడు ఒక కోనేటిని ఎంచుకొని ఉన్నాడు. ఆ కోనేటిని స్థిరపరిచి ఉన్నాడు. ఆ కోనేటిని మరి ఆరోగ్యముగా కలుగుటకు, దురాత్మల ప్రభావం నుంచి తొలగించుకున్నటకు దేవదూతలను కూడా దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, దేవుడు కొన్నిటిని స్థిరపరుస్తున్నాడు, కొన్నిటిని ఏర్పాటు చేస్తున్నాడు. ఆ ఏర్పాటు, స్థిరపాటు మనం చూసినట్లయితే ఆ యొక్క మండపమునకు బెతెస్తా అనేటువంటి ఆ కోనేటికి ఐదు మండపములు కలిగినటువంటి విధముగా లేఖనాలు మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఆ ఐదు మండపంలో కూడా ఎవరెవరు ఎదురు చూస్తున్నారంట? మరి అనేకమైనటువంటి రోగులు, గ్రుడ్డివారు, కుంటివారు, ఊచ కాళ్ళ చేతులు గలవారు గుంపులుగా పడి ఉండిరి. సో గుంపులు గుంపులుగా, సమూహములుగా సమూహము అనగా మరి కొన్ని వేలతోటి ఎక్కువగా ఉన్నటువంటి గుంపు అన్న విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. సో ఆ ఐదు మండపములలో కూడా మరి ఆ గుడ్డివారు, కుంటివారు, ఊచ చేతులు కలిగిన వారు, రోగులు, మరి ప్రతి విధమైన బలహీనత కలిగిన వారు అక్కడ ఆ దేవదూత వచ్చి ఎప్పుడైతే ఆ నీటిని చిలికిస్తా ఉంటుందో, ఆ నీటిని కదిలిస్తా ఉంటుందో, కదిలించినప్పుడు అక్కడ ఎవరైతే మొట్టమొదటగా ఆ నీటిలోకి ప్రవేశిస్తారో వారు సంపూర్ణమైన స్వస్థత, సంపూర్ణమైన విడుదల, కనులు లేని వారికి కనులు, కాళ్ళు లేని వారికి చక్కటి నడక, రోగము కలిగిన వారికి సంపూర్ణమైన స్వస్థత కలుగుతుందని వాక్యం చాలా స్పష్టంగా విశ్వాసం ద్వారా మనం అందరం గ్రహిస్తున్నాం. ఇక్కడ పరలోకపు తండ్రి, దేవదూతలు, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ నిరీక్షణగా ఎదురు చూస్తున్నటువంటి అనేకమైనటువంటి రోగులు, బలహీనులు, గ్రుడ్డివారు, ఊచ చేతులు కలిగిన వారు మరియు దేవుడు ఏర్పరిచినటువంటి ఆ నీటిని మనం అందరం కూడా చూస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగుగాక, దేవునికి ఘనత కలుగుగాక. ఈ రోజుల్లో మరి ఆ యొక్క ఆ కోనేటి దగ్గర ఆ ఐదు మండపములలో కూడా అనేక మంది వారు ప్రజలు ఎదురు చూస్తున్నారు. దేని కొరకు? స్వస్థత కొరకు, ఆరోగ్యం కొరకు, దేవుని యొక్క విడుదల కొరకు. ఆ దేవదూతల యొక్క సమయములు ఆయా సమయాలు అంటే నిత్యము కూడా ఆ యొక్క మండపములో దేవుని యొక్క అద్భుత ఆశ్చర్యమైన కార్యములు జరుగుతూ ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభుల వారికి అప్పటికి ఆ ఈ లోకంలో జన్మించక మునిపే అక్కడ ఒక మండపము ఉన్నది. ఐదు మండపములు ఉన్నాయి. బెతెస్దా అనేటువంటి ప్రాంతము ఉన్నది. ఆ ప్రాంతంలో అనేక మంది వారు ఆ అద్భుతాలు, స్వస్థత కార్యములు జరుగుతున్నాయన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభుల వారి కంటే ముందుగానే ఆ పరలోకపు తండ్రి ఒక చక్కటి అద్భుతమైనటువంటి స్వస్థత శాలను, విడుదల కలిగినటువంటి ప్రదేశముగా దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవునికి ఘనత కలుగును గాక. అయితే అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడండి. ముప్పై ఎనిమిది సంవత్సరముల నుంచి ఒక వ్యాధి గల ఒక మనుష్యుడు ఉండెను. సో అక్కడ ఎవరున్నారంట? అనేక మంది గ్రుడ్డివారు, కుంటివారు, ఊచ చేతులు కలిగిన వారు, రోగులు, వ్యాధిగ్రస్తులు ఆ దేవుని యొక్క స్వస్థత కొరకై ఎదురు చూస్తున్న వారిగా ఉన్నారు. ఈ రోజున నీవు కూడా దేవుని యొక్క స్వస్థత కొరకు, దేవుని యొక్క విడుదల కొరకు, దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తున్నటువంటి మీ అందరికీ పరిశుద్ధాత్మ దేవుని యొక్క నూతన కార్యమును మీ అందరి జీవితంలో మీరు తప్పకుండా చూస్తూ ఉంటారు. మీ యొక్క విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తూ ఉంటుంది. నీ విశ్వాసమే నిన్ను బలపరుస్తూ ఉంటుంది. నీ విశ్వాసమే నీ కార్యముగా దేవుడు కార్యముగా జరిగిస్తూ ఉంటాడు. సో ఇక్కడ చూసినట్లయితే ఐదో వచనంలో అక్కడ ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుష్యుడు ఉండెను. యేసు వాడు పడి ఉండుట చూచి, ఎక్కడికి వస్తున్నా అంట? యెరూషలేములోని పండగ జరుగు జరిగించుకున్నటకు, ఆ పండగలో ఆయన కూడా పాల్గొనుటకు యెరూషలేములోకి ఆయన యేసుక్రీస్తు ప్రభులు వారు వచ్చినట్లుగా చూస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభులు వారు రాక మునిపే, జన్మించక మునిపే ఆ యేసుక్రీస్తు వారు ప్రభులు వారు ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఉన్నారన్నటువంటి ఒక లేఖనము, ఒక ఆ లెక్క గనక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభులు వారి కంటే ముందుగానే అనేకమైన సంవత్సరం నుంచి, ముప్పై ఎనిమిది సంవత్సరం నుంచి వ్యాధిగ్రస్తుడు కలిగిన వాడిగా ఆ మండపము దగ్గర, ఆ కోనేటి దగ్గర కూర్చుని ఉన్నట్లుగా మనం అందరం కూడా చూస్తున్నాం. ఆ యేసుక్రీస్తు ప్రభులు రాకముందే దేవుని యొక్క అద్భుతాలు ఉన్నాయి. యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేచిన తర్వాత కూడా అద్భుతాలు ఉన్నాయి. యేసుక్రీస్తు వారు ఉన్నప్పుడు కూడా ఈ భూలోకంలో అద్భుతాలు ఉన్నాయన్న విషయాన్ని మీరందరూ కూడా జ్ఞాపకం చేసుకుని, అందుకని వాక్యమును కనుక ఒకసారి చూసినట్లయితే ఆ దేవుడు భూమి ఆకాశములు గతించిన నా మాటలు గతించు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నానని చెప్పి దేవాదేవుడు మరలా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ యొక్క రాత్రికాల సమయంలో మీరు ఎదురు చూస్తున్న ప్రతి సమస్యకు, ప్రతి రోగమునకు, ప్రతి వ్యాధికి, మానసిక ఆ యొక్క తలంపులకు, ఆ యొక్క బలహీనతలకు, ఆ యొక్క హృదయంలోను తలంపులలోను హృదయాంతరంగంలోను ప్రతి విధమైనటువంటి వ్యాధి, బాధ సమస్తమును కూడా దేవుడు తొలగించుటకు ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క మాటతోటి వాగ్దానము చేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఏమంటున్నారంటే అక్కడ ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడుండెను. యేసు వాడు పడి ఉండుట చూచి, ఎక్కడ పడి ఉన్నా అంట? వ్యాధితో పడి ఉన్నాడు, బలహీనతలతో పడి ఉన్నాడు, రోగముతో పడి ఉన్నాడు. అనేక మంది వారు ఆ యొక్క మండపములో ఆ యొక్క దేవదూత చిలికినప్పుడు దానిలో ప్రవేశించుటకు అందరూ సిద్ధముగా ఉన్నాడు. ఈ యొక్క ముప్పై ఎనిమిది సంవత్సరాల వయస్సు కలిగినటువంటి వ్యాధి కలిగినటువంటి వ్యక్తి కూడా ఎదురు చూస్తుండు. కానీ కదలలేనటువంటి స్థితి, నడవలేనటువంటి స్థితి. మరి ఈ రోజుల్లో కూడా చాలా మంది జీవితంలో యేసుక్రీస్తు ద్వారా నాకు స్వస్థత కలుగుతది, సమాధానము కలుగుతది, యేసు నాకు తోడుగా ఉన్నాడని చెప్పి ధైర్యముగా ఉంటున్నారు. కానీ ఆ దేవుని సన్నిధి నుంచి ఆ యొక్క స్వస్థత, విడుదల పొందుకొనలేని వారిగా నిరీక్షణగా ఎదురు చూస్తా ఉంటా ఉన్నారు. అయితే దేవాదేవుడు నిరీక్షణగా ఎదురు చూస్తున్నటువంటి వారి వైపు దేవాదేవుని యొక్క కనుదృష్టి మీ పైన పడి ఉన్నదని ఇక రాత్రికాల సమయంలో మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నాను. ముప్పై ఎనిమిది సంవత్సరములు కలిగి నుంచి వ్యాధి నుంచి ఆయన ఆ యొక్క కదలలేనటువంటి స్థితిలో ఆ కోనేటికి ప్రవేశించడం గల ఒక ఆశ కలిగిన వాడిగాను, విడుదల కలుగుటకు ఉత్సాహము కలిగిన వాడుగా ఉన్నాడు. ఆ సమస్య ఇంకా పెద్దదవుతుంది, ఆ సమస్య వల్ల ఇంకా ఆటంకములు ఎదురవుతున్నాయని చెప్పి అక్కడి నుంచి ఆయన దూరముగా వెళ్ళిపోలేదు. అక్కడే నిరీక్షణతోటి, ఓపికతోటి, దీర్ఘశాంతముతోటి, సహనముతోటి ఎప్పుడైనా అవకాశము దొరికిద్దేమని చెప్పి ఆ కోనేటి దగ్గర, ఆ పరలోకపు తండ్రి ఏర్పాటు చేసినటువంటి స్వస్థత శాల దగ్గర ఎదురు చూస్తా ఉన్నాడు. ఈ రాత్రి కాల సమయంలో నువ్వు కూడా ఎదురు చూస్తున్నావేమో. ఎదురు చూస్తున్నప్పటికి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అక్కడ నిలవలేక, ఆ సమస్యలు ఉండలేక, ఆ పరిస్థితుల్లో ఉండలేక, ఆ రోగముతో ఉండలేక అనేకమైన ప్రాంతాలు, అనేకమైన ప్రదేశాలు, అనేకమైన మనుషులను, అనేకమైన తలంపులతోటి అటు ఇటు పరుగులెడుతున్నావేమో. కానీ దేవాదేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి ముప్పై ఎనిమిది సంవత్సరముల వ్యాధి కలిగినటువంటి వ్యక్తిని యేసు క్రీస్తు ప్రభులు వారు దర్శిస్తా ఉన్నారు. ఆయన సమయం వచ్చినది. యేసు క్రీస్తు వారు ప్రభులు వారు వచ్చినది ఒక ఉద్దేశం అయితే, దేవుడు మరి ఒక ఉద్దేశంతో అక్కడ స్వస్థపరచుటకు దేవుడు ఏర్పాటు చేసిండు. ఆ పండగలో ఆయన పార్టిసిపేట్ చేయుటకు యేసుక్రీస్తు ప్రభులు వారు వస్తే ఆ మండపము చుట్టూ కూడా అనేక మంది రోగస్తులు చూడటము, యేసుక్రీస్తు వారు మరి ఆ ప్రజలందరి ఎదుట కూడా గొప్ప కార్యము, దేవుని యొక్క మహిమను కనపరచుటకే ఆయన కార్యముగా ఏర్పాటు చేసి ఉన్నాడు. నిరీక్షణతోటి ఎదురు చూస్తా ఉన్నాడు. నీవు కూడా ఆ బలహీనమైన స్థితిలో నిరీక్షణగా దేవుని వైపు చూస్తున్నావేమో, కానీ ఆ దేవుని దగ్గరికి సంపూర్ణమైన ఆశీర్వాదం పొందుకొనుటకు మరి ప్రార్థనా జీవితం కావచ్చు, వాక్యము కావచ్చు, యథార్థమైన జీవితం కావచ్చు, విధేయత జీవితం కావచ్చు, నువ్వు సంపూర్ణముగా నెరవేర్చలేక అదే స్థితిలో, అదే కుటుంబ పరిస్థితులు, అదే సమాజ పరిస్థితులు నువ్వు ఉండిపోతున్నావేమో. కానీ దేవాదేవుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరముల క్రితమే ఆయన నిన్ను చూసి ఉన్నాడు. ఈ రాత్రి కూడా చూస్తా ఉన్నాడు. ఆ పడిపోయినటువంటి ఆ యొక్క ముప్పై ఎనిమిది సంవత్సరాలు వ్యాధి కలిగిన వాడిని దేవాది దేవుడు చూసి ఏమంటున్నాడంట, అక్కడ చూసినట్లయితే యేసు వాడు పడి ఉండట చూచి వాడు అప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థపడ గోరుచున్నావా అని వానిని అడగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవ్వడునూ లేడు. నేను ప్రార్థన చేస్తున్నాను, వాక్యం చదువుతున్నాను, దేవుని మందిరానికి వెళ్తున్నాను, కానీ ఆ దేవుని దగ్గర పరిపూర్ణమైనటువంటి విడుదల, సమాధానము, స్వస్థత పొందుకొనలేకపోతున్నారు. నాకు ఎవ్వరు కూడా సహాయము చేయటం లేదు, నన్ను ఎవరు కూడా ఆదరించటం లేదు, నా పైన ఎవరు కూడా కనికరం చూపించటం లేదు, నాకు ఓర్పునివ్వటం లేదు, నాకు నా అనుకున్న వారు నా సొత్తు ఎవరు కూడా లేరు.
అని నువ్వు అనుకుంటున్నావేమో ఈ రాత్రి కాల సమయంలో. అలా అనుకోవాల్సిన పని లేదు. దేవుడు నిన్ను చూస్తున్నాడు. నీ హృదయాంతరంగంలో పరిశీలన చేస్తా ఉన్నాడు. నీ స్థితిగతులన్నింటినీ కూడా ప్రతి సెకండ్ కూడా కంటికి కనురెప్పలాగా దేవుడు చూస్తా ఉన్నాడు. నీ విశ్వాసమును బలహీనపరచుకును కాక, నీ విశ్వాసము దృఢపరచుకుని, నీ విశ్వాసమును సడిలిపోకుండా, నీ విశ్వాసం అటువైపు ఇటువైపు, ఆ మనుషుల వైపు ఈ మనుషుల వైపు, ఆ డబ్బు వైపు, పరిస్థితులను బట్టి చూడక దేవుని వైపు నిరీక్షణగా ఎవరైనా సహాయము చేస్తారని కాకుండా ఆ దేవుడే నిన్ను చూస్తున్నాడని దేవుడు దేవా దేవుడు ఈ రాత్రి కాల సమయంలో మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా, నన్ను మరి నీళ్లు కదిలించినప్పుడు ఎవ్వరు కూడా నన్ను తీసుకువెళ్ళటకు ఎవ్వరు కూడా రావటం లేదు, అందుకు నేను స్వస్థత పొందుకోలేకపోతున్నాను. దేవుని మందిరానికి వెళ్ళాలనుకుంటున్నా, దేవుని వాక్యం చదవాలనుకుంటున్నా, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలనుకుంటున్నా, దేవుని దగ్గర కన్నీరు పెట్టి బాగా ప్రాణంతోటి దేవునితోటి మాట్లాడాలనుకుంటున్నా, కానీ నేను చేయలేకపోతున్నాను అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా దేవుడి రాత్రి కాలస్థంలో మాట్లాడుతున్నాడు. నీ స్థితిగతులు, నీ బలహీనతలు, నీ అవమానములను, నీ స్థితిగతులన్నింటినీ కూడా దేవుడు చూస్తా ఉన్నాడు. నువ్వు స్వస్థత పొందుకోవాలనుకుంటున్నావా? నువ్వు విడుదల పొందుకోవాలనుకుంటున్నావా? ఆ యొక్క సమస్య నుంచి విడుదల కావాలనుకుంటున్నావా? ప్రతి సమస్యకు సమాధానము కావాలనుకుంటున్నావా? దేవుడు అడుగుతున్నాడు. అడిగిన వెంటనే, అయ్యా నేను సమాధానం పొందాలనుకుంటున్నాను, నేను స్వస్థత పొందాలనుకుంటున్నాను, నాకు విడుదల కావాలనుకుంటున్నాను, నాకు బలము కావాలనుకుంటున్నాను, ఆత్మీయ జీవితంలో ఎదగాలనుకుంటున్నాను, దేవుని వాక్యముతో మీతో నడవాలనుకుంటున్నాను అనుకున్న ప్రతి ఒక్కరికి దేవుని కార్యమును మీ యొక్క సాక్ష్య జీవితంలో మార్చబడును గాకని దేవుని యొక్క సన్నిధిలో ఈ రాత్రి కాల సమయంలో మీ అందరికీ తెలియపరుస్తున్నాను. అయితే ఏమంటున్నారంటే ఇక్కడ చూద్దాము, కోనేటిలో దించుటకు నాకు ఎవడూ లేడు గనక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చును. నాకంటే వెనకాల వచ్చిన వారు, నాకంటే చిన్నవారు ఎంతో మంది ఆశీర్వదించబడుతున్నారు, స్వస్థత పొందుకుంటున్నారు. కానీ నాకు ఏమీ కూడా దొరకట్లేదని చింతిస్తున్నావా? కలతపడుతున్నావా? దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఆయా సమయాలకు దేవదూతలకు దేవుడు పరలోకపు తండ్రి ఏ విధంగా అయితే ఆజ్ఞాపించి ఆ కొలను కదులుటకు వాటిని దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. తగిన కాలమునందు ఆయా సమయములందు దేవుని యొక్క సహాయమును, దేవుని యొక్క ఆరోగ్యమును, దేవుని యొక్క బలమును నువ్వు తప్పకుండా అనుభవిస్తున్నావు. యేసుక్రీస్తు ప్రభుల వారు యెరూషలేములో పండగను జరుపుకు జరుపుకున్నటకు ఆయన వస్తూ ఉంటుండగా అనేక మంది వారిని చూసి వారికి స్వస్థతను ఏర్పాటు చేయుటకు వచ్చినట్లుగా మనం అందరం కూడా చూస్తూ ఉన్నాము. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ మార్గంలో వెళ్తున్నా, ఎలాంటి మరణకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుడు నువ్వు అనుకోని రీతిగా ఆ సమస్య నుంచి తప్పించి, ఆ ఇబ్బందుల నుంచి విడిపించి దేవుడు తప్పకుండా నిన్ను ఒక దేవుని పరిపూర్ణతలో సాక్షిగా నిలబెడతాడని. మరి ఇక్కడ ఎనిమిదవ వచనం చూసినట్లయితే, యేసు నువ్వు లేచి నీ పరుపెత్తుకొని నడుమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నుండి తన పరుపెత్తుకొని నడిచెను. దేవునికి స్తోత్రం కలుగుగాక. మనము క్రియలను విశ్వాసముతో కలిగిన క్రియలు చేస్తున్నప్పుడు, ఆ సమస్యలో ఉన్నప్పుడు మనం పని ప్రారంభించినప్పుడు ఆ సమస్యల నుంచి దేవుడు విడుదల కలిగింప చేస్తా ఉంటాడు. మనము ఆ మనుషుల పైన, డబ్బు పైన ఆధారపడుతుంటాం, కానీ దేవుని పైన ఆధారపడి నీ పనిని ప్రారంభించినప్పుడు దేవుడు వాటన్నిటిలో కూడా దేవుడు సహాయకుడుగాను, ఆదరణకర్తగాను, బలమైన దేవునిగాను దేవుడు నిన్ను నడిపిస్తాడని తెలియపరుస్తూ, మరి ఎవ్వరూ లేకపోయినా నీ పనిని ప్రారంభించుకో. ఆ సమస్యను చూసి, ఆ ఇబ్బందిని చూసి, ఆ మనుషులను చూసి అక్కడి నుంచి నువ్వు తొలగిపోవాలని ప్రయత్నం చేయొద్దు. అక్కడి నుంచి దూరముగా వెళ్ళిపోవాలని ప్రయత్నం చేయొద్దు. దుష్టుడు ఆ విధముగా చేస్తా ఉంటాడు. ఆవిడ చెదరగొట్టు పొట్టు వలె ఉంటాడు. వాడికి ఒక స్థిరమైనటువంటి మనస్సు ఉండదు, స్థిరమైన ఆలోచన ఉండదు. నువ్వు స్థిరమైనటువంటి దేవుడిని కలిగిన వాడుగా ఉన్నావు. మనుషులు పెట్టు నిందలకు, మనుషులు పెట్టు శ్రమలకు నువ్వు భయపడక పరిపూర్ణంగా విశ్వాసముతో దేవుని సన్నిధిలో దేవుని యొక్క నామం పేరిట నీ పనిని ప్రారంభించు. ఆ కష్టకాలంలోనే ఆ కొద్ది కలిగినటువంటి ఆ యొక్క ఉన్న దానిలోనే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, బలపరుస్తాడు, సహాయం చేస్తాడని తెలియపరుస్తూ, నాకంటూ ఎవ్వరు లేరని బాధపడకుండా, దిగులు పడకుండా దేవుడు ఆయా సమయాలకి ప్రతి ఒక్కరికి దేవుని యొక్క మహిమ కలిగిన కార్యములు, అద్భుత కార్యములు కార్యములు జరిగిస్తాడని విశ్వసిస్తూ, నువ్వు ఉన్న స్థితిలో నేను ఉంటూ కనిపెట్టుకుని నిరీక్షణతోటి అక్కడి నుంచి వేరే వాటిపైన ఆధారపడకుండా పూర్తిగా దేవుని పైన నిరీక్షణతోటి అబ్రహాము చూసినట్లయితే ఇరవై ఐదు సంవత్సరములు నిరీక్షణతోటి ఉన్నాడు. అబ్రహాము కంటే, యోబు కంటే గొప్ప విశ్వాసము కలిగినటువంటి వ్యక్తి ఈ ముప్పై ఎనిమిది సంవత్సరముల వ్యాధి తోటి యేసుక్రీస్తు వారు ముప్పై మూడున్నర సంవత్సరమే ఈ లోకంలో జీవించారు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు జన్మించకంటే ముందుగా ఈ యొక్క మరి వ్యాధి కలిగిన వ్యక్తి బాధలలో, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆ పరలోకపు తండ్రి ఒక కోనేటిని ఏర్పాటు చేసి అక్కడ ప్రతి ఒక్కరు కూడా స్వస్థత కలుగునట్లుగా దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. ఆ పరలోకపు తండ్రి యెహోవా దేవుడు ఉన్నప్పుడు స్వస్థతలు జరుగుతున్నాయి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఉన్నప్పుడు స్వస్థతలు జరుగుతున్నాయి. పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి మనందరూ కూడా పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో అన్ని విషయాల్లో కూడా మీరు సమాధానము, స్వస్థత పొందుకుంటారని తెలియపరుస్తూ పరిపూర్ణంగా దేవుని పైన ఆధారపడండి. మీ పనిని మరలా ప్రారంభించండి. దేవుడు తప్పకుండా నీకు కలిగినటువంటి స్థితిలోంచి దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు, స్వస్థపరుస్తాడని తెలియపరుస్తూ చెప్పబడిన కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వించునుగాక.